హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Singinadam. ఈరోజు అయితే గోంగూర చికెన్ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను ఎలా చేశానో ఆ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా టేస్ట్గా అయితే వస్తుంది, అందరికీ నచ్చుతుంది, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీను. ముందైతే చికెన్ని కడుక్కొని మంచిగా అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చికెన్కి ఉప్పు కారాలు బాగా పడతాయి. ఇంకా ఇలా అయిన తర్వాత ఇక్కడ చూపించిన మసాలాలన్నీ మిక్సీ కొట్టుకొని ఈ పేస్ట్ అయితే ఓ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఇంకా పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మరి కాస్త వేగిన తర్వాత ముందైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే విధంగా చేసుకుంటే మీకు ఇది 3-4 డేస్ వరకు అయితే బయట నుంచినా పోకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కూడా 1 వీక్ వరకు ఉంటుంది. ఇంకా ముక్కలు అయితే బాగా వేగించుకొని ఇప్పుడైతే ముందు మనం మసాలా అయితే చేసుకున్నాం కదా, ఆ మసాలాని వేసుకోవాలి. ముందే వేసుకుంటే ముక్కలు మాడిపోతాయి. ముక్కలు వేగిన తర్వాత ఈ మసాలా వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఇంకా నూనె బయటికి తేలినంత వరకు కొంచెం ఉడికించుకుంటే ఇంకా మసాలా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఇంక ఇలా బాగా పట్టిన తర్వాత కొంచెం గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇంక ఈ గ్లాసుడు వాటర్ వేసుకొని ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గోంగూరని అయితే తీసుకొని బాగా కడుక్కొని కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే పసరు వాసన పోద్ది. ఇంకా ఈ ఉడికించుకున్న గోంగూరని కొంచెం మిక్సీ బరక బరక కొట్టుకోవాలి, ఎక్కువ అయితే కొట్టకూడదు. మనం రోలు ఉంటే రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇలా మనం పేస్ట్ చేసుకున్న గోంగూర అయితే ఇంకా చికెన్లో అయితే చికెన్ బాగా ఉడికిపోయింది కదా దగ్గరగా వాటర్ తోటి. ఇంక ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కొంచెం కస్తూరి మేతి కూడా నేను వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది కస్తూరి మేతి వేసుకుంటే, ఫ్లేవర్ కూడా మంచిది వస్తుంది. ఇప్పుడైతే ఈ గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత మరి కాస్త కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ఉప్పు కారం గోంగూర వేసుకున్న తర్వాత సరిపోదు కదా, ఎక్కువ పడుతుంది కదా, అందుకే కొంచెం ఉప్పు కారం కూడా వేసుకొని ఇంకా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మనం ఇక్కడ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇంకా చూడండి ఎంత బాగుందో, ఆయిల్ బయట తేలినంత వరకు అయితే ఉడికించుకుంటే టేస్ట్గా ఉంటుంది కూర. కొంచెం అన్నంలో వేసుకొని ఒక ముక్క కొంచెం ఎగిరేసుకొని తింటే రోజు తినే అన్నం కన్నా మరి ఒక 4 ముద్దలు అయితే మన కడుపులోకి ఎక్కి వెళ్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.